అంటాడు ఆయన.
అవును. హ్మ్.
కాబట్టి అంత తొందరగా ఈయన పార్టీలు మద్దతు కోరుతాడు అంతవరకే.
అంటే ఈళ్ళకి చేర్చుకోవాలని లేదా జనసేనోళ్ళకి? లేకుండానే ఎళ్లారా మనుషులు అక్కడికి?
అదే అనేది అంటే మద్దతు కోసం వెళ్తున్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
చేరారనుకోండి ఇక ప్రతిదానికి నాదేంటి అంటాడు
అంటే కిషన్ రెడ్డి, లక్ష్మణ్ ఎళ్లి పవన్ కళ్యాణ్ మద్దతు అడిగినట్టా?
అంతే.
హ్మ్.
దాంట్లో ఉండేటువంటిది ఏంటంటే ముద్రగడ లాంటి వాళ్ళని మేనేజ్ చేయడం కష్టం.
హ్మ్.
అసలు పవన్ కళ్యాణ్కి అది నచ్చకే కదా జేడీ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళని పక్కన పెట్టింది.
హ్మ్.
ఇంకా ముద్రగడకి అంత ప్రయారిటీ ఇచ్చుకుంటూ వస్తాడా?
హ్మ్.
హరిరామ జోగయ్యలు వీళ్ళు ఏంటంటే ఈ మధ్యన కాపులు అబ్జర్వ్ చేస్తే లోకేష్ స్టేట్మెంట్ల తర్వాత చాలా వరకు నెగిటివిటీ పెరుగుతోంది. అంటే ఆ ఓటు షిఫ్టింగ్ అయ్యే పరిస్థితి కనిపించట్లేదు.
హ్మ్.
ఆ షిఫ్టింగ్ అవ్వకపోతే కనుక ఈ పొత్తుకు వేస్ట్ అయిపోతుంది.
కానీ జనరల్‌గా ఒక డౌట్. నారా లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ కనుక షేరింగ్ ఇచ్చిన, పోనీ ఇందాక మీరన్నట్టు ఏడాదిన్నర ఇచ్చినా, ఏడాది ఇచ్చినా తన సంచికి బొక్క పడద్దేమో అనే ఆలోచన ఏమన్నా నారా లోకేష్ గారిలో ఉందా? ఆయన అంటూ లేకపోతే ఖచ్చితంగా తాను సీఎం సీట్లో కూర్చుంటానని మొన్నటి వరకు ఉండేది. ఇప్పుడు అది పక్కకి వెళ్తదేమో అని భయం. అందుకే ఆ ప్రకటన చేశారు.
తెలుగుదేశం పార్టీకి లైఫ్ లాంగ్ సమస్య అవుతుంది. ఒక్కసారి ముఖ్యమంత్రి షేరింగ్ ఇస్తే ఏళ్ళు పోయే కొద్దీ నెక్స్ట్ టర్మ్స్లో పొత్తులు అన్నప్పుడు అంతకంటే ఎక్కువ ఇవ్వాలి కానీ తక్కువ కుదరదు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. మొదట్లో 294 సీట్లు ఉన్నప్పుడు 25 సీట్లు ఇచ్చారు.
హ్మ్.
294 సీట్లు ఉన్నటువంటి సందర్భంలో 25 అన్నారు. చివరికి చేతికి వచ్చేటప్పటికి 18, 19 దగ్గర ఆగినాయి.
హ్మ్.
ఇప్పుడు మొన్నటిసారి ఎన్ని ఇవ్వాల్సి వచ్చింది?
హ్మ్.
175 అప్పుడు 25 అనాల్సి వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత జాగ్రత్తగా వెంకయ్యనాయుడిని వీళ్ళని మేనేజ్ చేసుకుని 14 దగ్గర ఆపాడు.
హ్మ్.
ఇది 175 దగ్గర 14 ఇవ్వాల్సి వచ్చింది.
హ్మ్.
ప్లస్ 2 ఎమ్మెల్సీ సీట్లకి ఓకే చేయాల్సి వచ్చింది, ఎంపీ సీట్లు ఇవ్వాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు ఎంత అడుగుతుంది బీజేపీ? ఎంపీ సీట్లు ఎక్కువ అడుగుతుంది, ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ అడుగుతుంది.
అవును.
అట్లాంటప్పుడు రేపు మరి పవన్ కళ్యాణ్కి ఇప్పుడు కనుక ఒక 50 సీట్లు ఇస్తే రేపు ఏమంటాడు? 50.